నిన్న ఎంపీ అభ్యర్థి, వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి పోచా బ్రహ్మానంద రెడ్డి గారు నాకు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. నేను ఇప్పటి వరకు ఆయన వయసులో పెద్ద అని చెప్పి మర్యాదిస్తూ ఎప్పుడూ కూడా నేను ఆయన గురించి తక్కువ చేసో లేకపోతే ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడలేదు ఆయన గురించి. కానీ నిన్న నాతో ఓపెన్ ఛాలెంజ్ చేశారు కాబట్టి ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఏ ప్రచారంలోకి వెళ్ళినా లేకపోతే ఇంటర్వ్యూ తీసుకున్నా ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఆయన నుంచి ఒకటే మాట, ఈసారి ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం గెలవబోతుంది, నవరత్నాలు లేదంటే సంక్షేమ పథకాలు బాగా వెళ్ళాయి, అందుకే మేము గెలుస్తాము అని అంటారు. ఒకటే ప్రశ్న, ఆనాడు 700 హామీలు కురిపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆఖరికి 9 నవరత్నాలని చెప్పి 9 హామీలు ఇచ్చారు. ఈ 9 హామీలు కూడా సక్రమంగా నెరవేర్చారా అంటే లేదు. మనం చూసుకుంటే అమ్మఒడి అని చెప్పారు. ఈరోజు అమ్మఒడి అందరికీ ఇస్తామని ఆనాడు చెప్పిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఏమన్నారు? అందరూ ఇంట్లో వాళ్ళందరికీ అమ్మఒడి వస్తుంది అని కేవలం ఒక్కరికే అమ్మఒడి ఇచ్చారు, 15,000 రూపాయలు ఇచ్చారు. ఆ 15,000 రూపాయలు కూడా దాంట్లో కూడా 2,000 రూపాయలు తిన్నారు మెయింటెనెన్స్ అని చెప్పి. అలాగే విద్యా దీవెన, ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ కనీసము 60% మందికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ జరగలేదు. ఈరోజు కరెక్ట్గా ఫీజు రియంబర్స్మెంట్ వేసుంటే, కరెక్ట్ టైంకి వేసుంటే, బటన్ నొక్కంగానే ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే పడుంటే మరి మన పిల్లలకు హాల్ టికెట్లు వచ్చేవి, లేదంటే టీసీలు వచ్చేవి. ఈరోజు తల్లిదండ్రుల పైన కేవలం ఈ ఫీజు రియంబర్స్మెంట్ కరెక్ట్గా వెయ్యక పడిన భారం 3,500 కోట్లు. మరి దీన్ని ఎలా చూస్తారు? 25 లక్షల ఇల్లు ఇస్తాను అని చెప్పి ఇళ్ల కాలనీలను ఊర్లుగా మారుస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి 25 లక్షల ఇల్లు ఏమైనాయి? ఎక్కడో గుట్టలల్లో, చెరువులల్లో, లేదంటే ఎక్కడో శ్మశానాలల్లో ఈరోజు ఇళ్లను నిర్మించారు. మరి మద్యపాన నిషేధం అని ఆనాడు అన్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు కేవలం మద్యం పైనే బతుకుతున్నారు వైసీపీ ప్రభుత్వం. అది కల్తీ మద్యం, లివర్లు కిడ్నీలు చెడిపోయి కల్తీ మద్యాన్ని అమ్ముతూ 100 రూపాయలది 300 రూపాయలకు అమ్ముకుంటూ బతుకుతున్నారు. మరి ఏ మాత్రం నవరత్నాలు అందాయో మీరు చెప్పాలి. ఈరోజు పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎంతసేపు సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారు. ఆయన ఎంపీ అనుకున్నారా మరి ఎంపీటీసీ అనుకున్నారా నాకైతే అర్థం కావట్లేదు. ఒక ఎంపీగా మీరు పార్లమెంట్లో ఏం మాట్లాడినారు, మీరు ఎన్ని క్వశ్చన్ అవర్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఎన్ని డిబేట్స్లో పార్టిసిపేట్ చేశారని నేను తీస్తే, లెక్క తీస్తే 5 సంవత్సరాల కాలంలో పాపం ఆయన డిబేట్లు కేవలం 20 డిబేట్లలోనే పాల్గొన్నారు. సరే, ఏమి డిబేట్లు అని అంటే ఒకటే ఒక డిబేట్లో ఏదంటే అది నంద్యాలలో పొల్యూషన్ అంట, దాని గురించి మాట్లాడు. క్వశ్చన్ అవర్లో క్వశ్చన్స్ వేసింది ఎంతమంది డాక్టర్ ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎన్ని పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి, ఇటువంటి క్వశ్చన్లు వేసినారు పోచ బ్రహ్మానంద రెడ్డి గారు. సొంత ఉయ్యలవాడ గ్రామంలోనే సచివాలయం లేదు, రైతు భరోసా కేంద్రం లేదు. మరి ఈయన ఏమాత్రం డెవలప్మెంట్ చేశారు? ఈరోజు వేసింది ఒకటే రోజు, అది ఒకటే రోడ్డు, 4 లేన్ రోడ్డు. అది ఎందుకు? ఆయన సొంత హాస్పిటల్ ఉంది కాబట్టి 4 లేన్ రోడ్డు వేశారు. ఆడ బొగ్గు అక్కడ ఉన్న వాళ్ళను ఖాళీ చేపించాడు, ఖాళీ చెయ్యాలని చూశారు కానీ వాళ్ళు వినలేదు. అట్లాగే ఒక్క రోడ్డు వేశాడా, లేకపోతే ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేశాడా, లేకపోతే రిపేర్లు చేశాడా? కనీసం కరెంటు బిల్లులు కూడా కట్టలేని పరిస్థితి మన వైసీపీ ప్రభుత్వాన్ని. మీరు ఏమన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? లేదు. ఏదైనా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒక పెట్ స్కాన్ ని తీసుకొచ్చారా? ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక super speciality hospital, PET scan, CT scan, MRI scan నేను పెడతానన్న ముఖ్యమంత్రి ఆనాడు. మరి ఈరోజు ఎందుకు రాలేకపోయారు? ఈరోజు యువతకు ఏమన్నా జాబులు ఇప్పించారా మీరు అంటే అది లేదు. మరి మీరా అభివృద్ధి గురించి మాట్లాడేది? ఈరోజు అవుకు రిజర్వాయర్ పూర్తి కాలేదు, అలగనూరు రిజర్వాయర్ ఎట్లుందన్న ఆడ ఖాళీగా అట్లా పడుంది. ఈరోజు ఎత్తిపోతల పథకం అని చెప్పి సిద్ధాపురం కానీ ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకంలో కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈనాడు వెలుగోడు రిజర్వాయర్ నంద్యాలకు మంచినీళ్ళు ఇస్తాము అని 30 సంవత్సరాలకు సరిపోను నీళ్ళు ఇస్తామంటే ఎందుకు మన నంద్యాల టౌన్లో తాగునీరు లేదు, గుక్క నీరు లేదని నేను ఆడ వెలుగోడు ప్రాజెక్ట్కి చూస్తే శంకుస్థాపన చేసినాడు. మరి ఆడ కుంకుమ పసుపుతో కల్తీ విత్తనాలు కూడా చల్లినట్టున్నాడు. అసలు ఏం పంపులు లేవు, మోటార్లు లేవు. 30 కిలోమీటర్లు నీళ్లు పారాలంటే పంపులు మోటార్లు లేకుండా ఎట్లా పారుతాయి నంద్యాలకు? ఇవన్నీ కేవలం జనాలను మోసం చేశారు తప్ప ఇంకేం లేదు. ఈరోజు కల్తీ విత్తనాలు నేను అమ్మలేదు, నేను ఇయ్యలేదు అని అంటున్నారు. ఈరోజు వందల మంది రైతులు నా ఆఫీస్ ముందు క్యూ కట్టినారు. మీ కల్తీ విత్తనాల వల్లే మేము మోసపోయినాం. ఆనాడు ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. మీకు గుర్తు లేదా? ఈ విషయం వచ్చినప్పుడు మిడుతూరులో పంచాయతీ చేసినారు. మీ వీపు పగలగొట్టే పరిస్థితికి వస్తే ఆనాడు త్రిలింగేశ్వర్ రెడ్డి అని కాపాడితే మీరు బతికిపోయినారు, మీ తల పగలగొట్టలేదు ఆ రోజు. ఇవన్నీ గుర్తుకు రావట్లేదా? ఆ పంచాయతీలు మేము గుర్తు పెట్టాలా, లేకపోతే మళ్ళీ పంచాయతీలు పెట్టాలా ఇక్కడ?
కాబట్టి మీరు మాట్లాడే ముందు 1-2 సార్లు ఆలోచన చేయండి. ఈరోజు నేనేం సేవ చేసినాను అని మీరు అడుగుతున్నారు. నేను ఏం సేవ చేసినాను అనేది ఎప్పుడు నేను మాట్లాడలేదు. ఈరోజు ఒక డాక్టర్గా నేను ప్రతి ఊర్లో నాకు ఒక గుర్తింపు ఉంది. ఎన్నో మంది వేల మందికి నేను ఉచిత వైద్యం అందించినాను, ఉచిత సర్జరీ. నువ్వేమన్నా చేసినావా నీ డబ్బులు పెట్టుకొని? నీ ఉదయానంద హాస్పిటల్లో నువ్వేమన్నా ఉచితంగా ఏమన్నా వైద్యం చేసినావా అంటే నీ ఉదయానంద హాస్పిటల్ బాధితులు కూడా క్యూలు కడుతున్నారు ఇక్కడ. నేను నా సొంత డబ్బుతో, నేను అధికారంలో లేను, అధికారంలోకి లేకపోయినా నా సొంత డబ్బులతో నేను ఈరోజు సేవ చేసినాను. ఎంతో మందికి నేను సర్జరీలు చేపిస్తున్నాను. మరి జనాలకు, ప్రజలకు తెలుసు నేను ఏం సేవ చేశాను. నేను అనుకున్నాను ఇప్పుడు వరకు ఈయన నంద్యాల పార్లమెంట్లో లేడు కదా, నా గురించి తెలిసి ఉండదులే, ఏమన్నా ఢిల్లీలో బిజీగా ఉన్నాడేమో అనుకుంటే ఆడ కూడా పార్లమెంట్లో అటెండెన్స్ 60% మాత్రమే ఈ ఎంపీకి. మరి బైరెడ్డి కుటుంబం గురించి మీరు మాట్లాడే ముందు దయచేసి 1-2 సార్లు ఆలోచన చేసుకొని మాట్లాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను.